ఈ మాజీ మంత్రి అంబటి రాంబాబుకి ఈ కాస్త కూస్తో మెదడు చలించటమో లేదంటే ఈ ఏదన్నా కొద్దిగా మానసిక రుగ్మతతో బాధపడుతున్నారేమో అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా ప్రెస్ మీట్లో చూస్తూ ఉంటున్నాము, ఆయన ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు కానీ ఇంకేదో మాట్లాడుతున్నాడు. మరి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. ఆయన వైసీపీని తిడుతున్నాడో తెలియదు, కూటమి ప్రభుత్వాన్ని పొగుడుతున్నాడో తెలియదు, లేదా జగన్మోహన్ రెడ్డి గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి గొప్ప చెప్పి మిగిలినటువంటి ప్రభుత్వాల్ని విమర్శిస్తున్నాడో తిడుతున్నాడో తెలియదు. రీసెంట్గా హరిహర వీరమల్లు అనే సినిమా ముందు రోజునో ఆ ముందు రోజునో ఈ సినిమా చాలా సూపర్ హిట్ కావాలంటూ ఆల్ the best అంటూ పవన్ కళ్యాణ్కి విషెస్ చెప్తూ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. జన సైనికులందరూ కూడా ఈ అంబటి రాంబాబుకి ఎటకారంగా మాట్లాడుతున్నాడు, ఎకిలి కూతలు కోస్తున్నాడు, ఎంగిలి మాటలు మాట్లాడుతున్నాడు అంటూ చాలా పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు. సరే అయితే అంటే అది ఎటకారంగా మాట్లాడా, ఎలా మాట్లాడాడు ఏంటి అనే దాని మీద ఆ ట్విట్టర్లో రాసిన విధానాన్ని బట్టి మనం చెప్పొచ్చు. మరలా ఇప్పుడు అంబటి రాంబాబు మరలొకసారి సేమ్ అలాగే ఓజీ సినిమా రిలీజ్కి మళ్ళా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే టార్గెట్ చేస్తూ అంటే మళ్ళా అదే ఎటకారపు విధానం ధోరణి, ఈ సినిమా సూపర్ హిట్ అయిద్ది అంటే వాస్తవానికి అంటే ఫస్ట్ చెప్పినట్టుగా ఆయనకి మెదడు పనిచేయట్లేదా లేదా మానసిక రుగ్మతన బాధపడుతూ ఉన్నాడా? అంటే ఒక టైంలోనేమో పవన్ కళ్యాణ్ పొగుడుతూ ఉన్నాడు, ఒక టైంలో ఆయన సినిమా సూపర్ హిట్ కావాలని కోరుకుంటూ ఉన్నాడు, ఒక టైంలో పవన్ కళ్యాణ్ తిడుతూ ఉన్నాడు, ఒక టైంలో కూటమి ప్రభుత్వాన్ని పొగుడుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఉన్నాడు, ఇంకో టైంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం తిడుతూ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ ఉన్నాడు. ఆయనకి పూర్తిగా నాకు తెలిసినంతవరకు ఈ నీటిపారుదల శాఖ మంత్రి ఇచ్చినప్పటి నుంచి ఆయనలో ఏవో మార్పులు కనిపిస్తున్నాయి. అంతకుముందల్లా అంత తర్వాత ఏదో ఫ్యామిలీ ఇష్యూస్, తర్వాత వాళ్ళ అల్లుడు గారు ఏదో కేసులు పెట్టారు, సంథింగ్ ఏదో మొత్తానికి ఏదో ఎక్కడో డిస్టర్బ్ అయ్యాడు. ఈ మధ్యకాలంలో ఈ పోలీసుల మీద ఫైర్ అయినప్పుడు కూడా అదే ధోరణి. ఇటు వెళ్ళటానికి రూట్ లేదా బాబు, మీ నాయకుడు వస్తున్నాడని ఆపాము, జనాలు పెద్ద ఎత్తున వెళ్తే ఇబ్బంది అవుద్దంటే, ఆ నాయకుడు వస్తున్నాడు, మీ నాయకుడి కోసం మేము సెక్యూరిటీ ఏర్పాటు చేసామంటే ఆ పోలీసుని తిట్టి ఆ బారికేడ్లు పగలగొట్టి ఆధారంటే వాళ్ళని వేసుకుని పోయాడు.
అంటే మంచి చేస్తా అన్నా సరే అసలు యాక్సెప్ట్ చేయట్లేదు, మంచిని కూడా ఆయన తీసుకోవట్లేదు. మరి ఏం జరుగుతుంది అంటే ఆయన ఏదో మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడని మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన పెడుతున్నటువంటి ప్రెస్ మీట్లు కానీ, చెప్తున్నటువంటి మాట్లాడుతున్న విధానం కానీ, ఆ మధ్యకాలంలో ఎవరో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే, ఒక యూట్యూబర్ అతను, సీమరాజానో రాజానో ఎవరో అతను ఎప్పుడు మెడలో కండ వేసుకుని జగన్మోహన్ రెడ్డి గురించి, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉన్నటువంటి మంచి చెడులను కూడా విమర్శిస్తూ ఉంటారు కదా. మంచి చెడు, ఇప్పుడు మనం మంచిని కోరుకునేవాడు మనలో ఉన్న చెడును కూడా చెప్తారు. అలాగే అతని మీద ఈ మధ్యకాలంలో ఫిర్యాదులు చేశాడు. అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఆయన వైసీపీలో ఉన్నాడా, ఇంకేదైనా పార్టీలో ఉన్నాడా, లేదంటే ఇండివిజువల్గా ఉన్నాడా, నిజం చెప్పాలనుకుంటున్నాడా, అసలు ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ ఏమో ఆ పదవికి సంబంధించినటువంటి అన్ని బాధ్యతలు వదిలేసి వెళ్ళి సినిమా షూటింగ్లు చేసుకున్నాడు అంటాడు. సరే, సేమ్ టైము ఆ సినిమా హిట్ కావాలంటాడు. మరి ఇందులో ఎటకారం దాగుందనుకోవాలా? సరే, ఆయన వాదన్ని ఎలా పరిగణలో తీసుకోవాలి? అసలు వాస్తవాన్ని చెప్పాలంటే హరిహర వీరమల్లు కలెక్షన్ విషయంలో రోజుకొక అన్ని పనులు మానేసి రాష్ట్రంలో రాష్ట్రంలో అంటే ఒక పత్రికకు ఒక టీవీ ఛానల్కు ఉండాల్సినటువంటి అన్నిటినీ అని ఏదైతే ఆ విలువలను వదిలేసి హరిహర వీరమల్లు సినిమా గురించి పొద్దున్న సాయంత్రం దాకా ఆ టీవీ ఛానల్లో, సాక్షి టీవీ ఛానల్లో పొద్దున్న సాయంత్రం దాకా ఇది ఫేక్ ప్రమోషన్స్, సినిమా బాగాలేదు, అది ఇది అంటూ దాని మీద ఏదో డిఫరెంట్ డిఫరెంట్ కథనాలు వడ్డించుకుంటూ పోయారు. సేమ్ టైం ఆ సాక్షి పత్రికలో కూడా అలాగే హరిహర వీరమల్లు. అది దేనికి ఉపయోగం? డబ్బులున్నాయి, సినిమా తీశారు, డైరెక్టర్ ఉన్నాడు, నటింపజేశాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు హీరో, నటించాడు, అందులో హీరో, హీరోయిన్లు, విలన్లు, యానిమేషన్స్, ఫైట్లు, బైట్లు, విమానాలు, వంద రకరకాలుగా డబ్బులున్నాయి, సినిమా తీశారు. డబ్బులున్నవాడు కొనుక్కుంటాడు, సినిమా పట్టుకుంటాడు, 1000 కాకపోతే 2000 పెట్టి కొనుక్కుంటాడు. అది వాడి ఇష్టం, వాడి ఆనందం. ఫ్యాన్స్ అన్న తర్వాత వాళ్ళ పిచ్చి అలా ఉంటుంది, కొనుక్కుంటారు, వెళతారు, సినిమా చూస్తారు. వాళ్ళ హీరోని సినిమా బాగుందనుకో మా హీరో ఎరగదీస్తాడని చెప్పని చప్పట్లు కొడతారు, జబ్బలు తరుచుకుంటారు, వచ్చేస్తారు. సినిమా బాగాలేదనుకో ఆ డైరెక్టర్నో డైరెక్టర్నో తిట్టుకుంటాడు, కథనో పదనో తిట్టుకుంటారు, ఏది బాగా సన్నివేశం ఏది బాగాకపోతే అందులో వాళ్ళు తిట్టుకుంటారు. ఏంటి మళ్ళీ వాళ్ళ హీరో సినిమా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది రొటీన్ లైఫ్, అది సినిమాలు, అదంతే. దానిని పరిగణలో తీసుకుని రాజకీయాలు చేసినంత అవసరం ఏముంది? ఒక పత్రిక కానీ, ఒక టీవీ ఛానల్కి కానీ, అలాగనే ఒక ప్రభుత్వంలో పనిచేసినటువంటి మాజీ మంత్రులకు కానీ. వాస్తవానికి ఆలోచిస్తే అది ఎవరికి ఉపయోగం కాదు కదా. అదేం రాష్ట్ర సమస్య కాదు, అదేం దేశ సమస్య కాదు. డబ్బులున్న వాళ్ళు నిర్మాతలు ఉన్నారు, సినిమాలు చేస్తున్నారు, హీరోలు ఉన్నారు, యాక్ట్ చేస్తున్నారు.
ఇక అంతే, డబ్బులున్నవాడు పోతున్నాడు, సినిమా చూస్తున్నాడు. దీనిలో ఏం రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం లేదు, పోయేటువంటి నష్టము లేదు. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, నిర్మాతలు వీళ్ళకి వస్తాయి లాభాలు అని ఉంటే రాష్ట్ర ఖజానా ఏమి నింపదు కదా. ఏమన్నా సినిమాలు బాగా ఆడితే వరదలు బరదలు వచ్చినప్పుడు వరద సాయాన్ని ఇది ఇవి ఇవి ఏదో హీరోలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, తరలు వస్తుంటారు, సహాయాలు చేస్తుంటారు, డబ్బులు ఇస్తూ ఉంటారు. కాబట్టి అంటే ఆ ఇండస్ట్రీలను వాళ్ళు కూడా బాగాలేదని బాగోవాలి అని కామన్గా అందరూ కోరుకుంటారు. ఎందుకంటే ఏదైనా సహాయార్థం వచ్చినప్పుడు వాళ్ళంతు కూడా వాళ్ళు సహాయం చేస్తుంటారు కాబట్టి వాళ్ళు కూడా సినిమాలు బాగా తీయాలి, మంచిగా ఉండాలి, బాగుండాలి, నలుగురు నిర్మాతలు ఉండాలి, నాలుగు సినిమాలు ఆడించుకోవాలి అనుకుంటాం. రేపు సినిమా టికెట్ 1000 పెట్టినా, 500 పెట్టినా, 100 పెట్టినా, 200 పెట్టినా, 2000 పెట్టినా, 2 లక్షలు పెట్టినా, 2 కోట్లు పెట్టినా అది డబ్బులున్నవాడే వెళ్ళి కొనుక్కొని చూస్తాడు. ఆనందం ఉన్నవాడు కొనుక్కొని చూస్తారు కానీ అందరూ పోయి కొనుక్కొని చూడరు కదా. సో ఏదేమైనప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఎంగిలి కూతలు, ఎకిలి కూతలతో రాంబాబు మాట్లాడుతున్నారో తెలియట్లేదు. వాస్తవానికి ఆయనకి మానసిక రుగ్మతతో బాధపడుతున్నారో తెలియట్లేదు, మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయి ఉన్నారో తెలియట్లేదు. ఏదైనా కొన్ని పరిణామాలు మాత్రం మా ఈ మంత్రి పదవి పోయిన తర్వాత, ప్రభుత్వ అధికారం పోయిన తర్వాత ఏం చేయాలో తెలియక ఇక ఆయన ఏదో పిచ్చాపాటిగా మాట్లాడుతూ లేనిపోయినటువంటి వివాదాలకు ఆజ్యం పోస్తూ ఉన్నాడని మాత్రం అర్థమవుతుంది. ఏదైనప్పుడు కూడా పదవి పోయిన తర్వాత ఆయనకి మైండ్ కూడా పోయింది. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎటు మాట్లాడుతున్నాడో తెలియదు. అది ఎవరికైనా ఉపయోగపడతాయి. అటు జగన్మోహన్ రెడ్డి కైనా ఉపయోగపడాలి, లేదా వీళ్ళకైనా ఉపయోగపడాలి. తిడితే వీళ్ళని తిట్టాలి, లేదా ఆయనని తిట్టాలి. ఏమో అదేమో మరి అది ఒక రాజకీయమో, మరి అది ఎలా మరి దానిలో ఏమన్నా ఇది ఉందో, కుట్ర కోణం ఉందో ఏమన్నప్పుడు కూడా అంబటి రాంబాబు మాట్లాడే విధానం అయితే మాత్రం నిరుపయోగం. ఆయనకు ఆలోచన విధానం సరిగ్గా లేదు, మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడని మాత్రం అర్థమవుతుంది.